ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దేవుడు మీకు తోడయుండి. ఆదికాండము 48వ అధ్యాయము 21వ వచనము. బహు వృద్ధాప్యంలోనికి చేరుకున్న యాకోబు ఇక యోసేపుతో ఉండలేడు. కారణం, అతని మరణ గడియ సమీపించింది. కానీ తన కుమారుడు ఏమీ ఆందోళన చెందకుండా ఉండేటట్లు యాకోబు తగిన ఏర్పాటు చేశాడు. అదేమిటంటే, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని గొప్ప నమ్మకంతో చెప్పాడు. మన ప్రియమైన రక్త సంబంధులు, మనకెంతో సహాయపడే మన స్నేహితులు మరణించి పరలోక గృహానికి చేరుకుంటే ప్రభు మనల్ని విడిచి వెళ్ళిపోలేదని, మన కోసమే జీవిస్తూ మనలోనే ఎప్పటికీ నిలిచి ఉంటాడని తలపోస్తూ మన ఆత్మలో ఓదార్పు పొందుదాం. మనం ఎంత పేదవారమైనప్పటికీ, అందరి చేత అసహించుకొనబడిన వారమైనప్పటికీ దేవుడు మనతో ఉంటే మనం ఎంతో గొప్ప కుటుంబంలో ఉన్నట్టే. దేవుడు మనతో ఉంటే మనం ఎప్పుడూ క్షేమంగా ఉన్నట్లే. కారణం, ఆయన నీడలో నడుస్తున్న వారికి ఎవ్వరూ హాని తలపెట్టలేరు. ఆహా, దేవుడు మనలను ఎంత సంతోషకరమైన స్థితిలో ఉంచాడిక్కడ. దేవుడిప్పుడు మనతో ఉండటమే కాదు, నిత్యత్వంలో కూడా మనతో ఎప్పుడూ ఉంటాడు. ఇప్పుడు వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో ఉంటాడు, కుటుంబాలతో ఉంటాడు, సంఘాలతో ఉంటాడు. యేసుకు ఇమ్మానుయేలు అని మరో పేరుంది కదా. దేవుడు మనకు తోడు అని దాని అర్థం. దేవుడు మనతో ఉండడం అనేది అన్నింటికంటే గొప్పది కాదా? కాబట్టి మనం ధైర్యం కలిగి మెలకువతోనూ నిరీక్షణ కలిగి ఆనందంతోనూ ఉందాం. మన విశ్వాసం వృద్ధి చెందాలి, సత్యం జయం పొందాలి. ఎందుకంటే దేవునితో ఎవరుంటారో వారితో దేవుడుంటాడు. విశ్వాసపు చెక్ బుక్ అనే ఈ పుస్తకాన్ని చదివి వినిపిస్తున్నప్పుడు వింటున్న ప్రతి విశ్వాసి దేవుడు నీకు తోడయుండును అనే మధురమైన మాటను బట్టి ఈ రోజంతా ఆనందించాలి. ఇంకెక్కడైనా ఇలాంటి గొప్ప ఆనందం పొందడం అసాధ్యం.